నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం సార్, నా పేరు పులిరాజు సార్, బోయ.
ఊరు?
మాలపల్లి సార్.
మండలం?
మంత్రాలయం సార్.
ఓకే, నెల రోజుల కిందట మీ చేలో బాగా నల్లితో డ్యామేజ్ అయిందని చెప్పి మీరు మా కంపెనీ ప్రతినిధిని సంప్రదించారు.
అవును సార్,
Atlantis Crop Sciences వాళ్ళది Aslan black, gatto black, Khagan black అనేది వారం రోజుల వ్యవధిలో ఈ నెలలో 3 సార్లు ఈ 3 మందులు వాడుకున్నారు.
వాడుకున్నాం సార్.
వాడిన తర్వాత మీరు గమనించిన మార్పులు ఏంటి?
పూతలో నల్లి కంప్లీట్ పోయింది సార్.
అసలు ఇంతవరకు నల్లి అనే సమస్య లేదు ఈ నెల రోజుల్లో.
పోయింది సార్.
ఓకే
దానికి తోడు పై ముడత కింది ముడత రెండు పోయినాయి సార్.
ఓకే ఓకే.
చిగురు బాగా వచ్చింది సార్. పురుగు పోయింది సార్.
పురుగు అనేది అసలు పట్ల కాపు సెట్ అయింది బాగా.
కాపు కూడా సెట్ అయింది సార్.
ఆకు కూడా చూడు నీట్ గా ఎట్లుంది, తమలపాకు ఉన్నట్టు ఉంది.
నీట్గా ఉంది సార్, బాగుంది సార్. అసలు ముడత అనేది లేదు.
ఇంకా వేరే పురుగు మందు అనేది నువ్వు ముట్టుకోలే ఈ నెల రోజుల్లో, మధ్యలో తెగులు మందులు వాడావు.
ముట్టుకో వాళ్ళే సార్. అసలు తెగులు మందు ఒకటే వాడుకున్నాం.
సో ఈ నల్లికి అన్ని రకాలైనటువంటి సమస్యలకి Aslan black, gatto black, Khagan black అనేది నెంబర్ 1 అని మీరు రికమెండ్ చేస్తారు రైతులకి.
ఖచ్చితంగా చేసుకుంటాం సార్.
ఈ చుట్టుపక్కల అందరి చేలు నల్లితో డ్యామేజ్ అయినా కానీ మీ చేను ఇంత బాగా ఉందంటే ఈ వాడినందువల్లే బాగుందంటారా?
ఈ వాడిన దానికి బాగుంది సార్, బాగుంది సార్, ఖచ్చితంగా సార్.
ఖచ్చితంగా 100%.